Hi friends, welcome to my channel Vanis vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సంక్రాంతి సీజన్ కదా, పిండి వంటలు స్టార్ట్ అయినాయి మా ఇంట్లో. చూడండి, ఫస్ట్ అరిసెలకి బియ్యం పోస్తున్నాము. వన్ డే నానబెడతాము. ఇవి రేషన్ బియ్యమే పోస్తాము. రేషన్ బియ్యం బాగుంటాయి అరిసెలకి, సో మేము అయ్యే వాడతాం అన్నమాట. బియ్యం వేసుకొని ఫస్ట్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఈవినింగ్ వేసుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ కూడా నీట్గా వాష్ చేయాలండి. ఎక్కువ సార్లు వాటర్తో కడిగితే వాసన ఉండదు. ఇదిగోండి, మరాడించుకొని ఒకసారి జల్లించుకోవాలి అరిసెలకి పిండి, లేకపోతే ఇలా నూకొస్తుంది. సో జల్లించేది ఎవరో తెలుసా? మా తేజక్క.
హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరూ మీరు కూడా చాలా బాగుండాలి.
చెప్పు.
అలాగే.
ఇదిగోండి, బెల్లం పాకం వచ్చాక పిండేస్తున్నాము. అరిసెలకి సలివిడి తయారవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, బెల్లం పాకం పెట్టుకున్నాము. బెల్లం ముందు మెత్తగా కొట్టేసుకొని కొంచెం కరగపెట్టి వడపోసి ఇప్పుడు మనం ఎందులో తిప్పుకోవాలో అందులో పెట్టామన్నమాట. కేజీ బియ్యం పిండి అయితే ముప్పావు కేజీ బెల్లం పడుతుందండి, అదే లెక్క. ఇంకా మనకి ఇంకా దాంట్లో నువ్వులు, ఇలాచీ పౌడరు, నెయ్యి అన్నీ వేసుకున్నాం. ఇదిగోండి, పాకం ఉడుకుతుంది. పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి ఇట్లా ప్లేట్ పెట్టుకొని వాటర్ వేసుకొని ఇందులో వేసుకుంటా చూడాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు యాలక్కాయ పొడి వేసుకున్నాం. నెక్స్ట్ నువ్వులు. నువ్వులు మన ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు.
ఉండ దాంట్లో
ఇదిగోండి, పాకం వచ్చింది. అగో వాటర్లో వేసారు చూడండి.
ఉండపాకం వచ్చింది.
ఇలా ఉండపాకం రావాలి.
అదిగోండి, ఉండ పాకం వచ్చేసింది.
పాకం వచ్చిన తర్వాత నెయ్యి వేయాలి. ముందు వేస్తే పాకం రాదు. వీడియోలో జాయిన్ చేద్దాం. ఇప్పుడు పిండి వేస్తున్నాం. వేసుకో, జోరు జోరు వేసుకో. మంట తగ్గించుకోవాలి.
ఉండపాకం వచ్చింది కదా, నెయ్యి వేసుకొని పిండి వేసేస్తున్నాం అన్నమాట. అటుగా మంట తగ్గించుకొని పిండేసుకోవాలి. అదిగోండి మా మణి పిండేస్తుంది. ఈవిడ వాళ్ళు మాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. ఈవిడ పాకం తిప్పుతున్నారు అనమాట. మా ఆంటీ గారు హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్.
ఇదిగోండి ఇంకో ఆంటీ గారు.
వస్తావమ్మా.
చూసారా, పిండేసేసరికి గట్టి పడతా ఉంది. ఇంకా తిప్పడం చాలా కష్టం అవుతుందండి.
మీ అమ్మ
ఇప్పుడు మా శ్రీదేవి కూడా తిప్పుతుంది, కష్టపడుతుంది పాకానికి.
కాదు.
అదిగోండి సలివి రెడీ అయింది. ఇప్పుడు అరిసెలు చేయడానికి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఇలా కొంచెం కొంచెం బేషన్లో తీసుకొని దాని మీద మూత పెట్టేస్తే లాస్ట్ వరకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. లేకపోతే మధ్యలో పిండి పీసుకుపోతుంది. సో అలా కాకుండా కొంచెం తీసుకొని ఆ గిన్నెలో మిగిలింది ఉంచేసుకోవచ్చు.
కేజీ పిండికి అరకిలో బెల్లమా? పాకం చూసి అరకిలో పాకం చూసి లేత పాకం చూసి
అరిసెలు చూడండి మంచిగా పొంగుతున్నాయి.
మా మనీ చూడండి అరిసెలు ఎలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, అరిసెలన్నీ చక్కగా ఆరపెట్టుకున్నాం. బాగా చల్లబడ్డాక మనం డబ్బాల్లో వేసి సర్దుకోవచ్చు అన్నమాట. ఓ పక్కన చక్రాలు రెడీ అవుతున్నాయి. ఇంకో సైడ్ ఆల్రెడీ వండేసిన చక్రాలు ప్యాకింగ్లు అవుతున్నాయి. అదిగోండి అదిగోండి మా మరదలు ప్యాకింగ్ చేస్తుంది, మా యామిని. ఇదిగోండి ఆంటీ గారు ప్యాకింగ్ ప్యాకింగ్లు చేస్తున్నారండి. మా ఇంట్లో అప్పుడే సంక్రాంతి సంబరాలు మొదలైనయండి. ఇవన్నీ మా వారు మహారాష్ట్రకు పంపిస్తారు, మన ఆంధ్ర ఫుడ్ వాళ్ళకి టేస్ట్ చూపించడానికని. అందుకనే ఇంట్లో ఎక్కువ చేస్తాం మేము. హాయ్ చెప్పండి
హాయ్.
అందరూ, హాయ్ చెప్పండి ఒకసారి
హాయ్.
మా వంటలు టేస్ట్ చేద్దరు
అన్నం తినేవాళ్ళు కూడా హాయ్ చెబుతున్నారు.
చెప్పండి.
హాయ్.
ఇదిగోండి అరిసెలన్నీ చక్కగా మంచిగా ఇలా ఆరపెట్టుకున్నాం, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఆల్రెడీ చల్లారిపోయిన అరిసెలన్నీ ప్యాకింగ్ అవుతున్నాయి. నెక్స్ట్ కారపూస, చక్రాలు అన్నీ ప్యాకింగ్ కూడా చేసేస్తున్నామండి. ఇది చక్రాలు. ఇంకా నెక్స్ట్ కజ్జికాయలకి పిండి రెడీ చేస్తున్నాం. ఇదిగోండి కజ్జికాయలకి మైదా పిండి ఇలా కలుపుకున్నాం. కొంచెం గోధుమ పిండి, కేజీ మైదా, ఒక అర కేజీ లాగా మై గోధుమ పిండి కలిపేసి ఉండలు చేసుకున్నాయి, పూరీ చేస్తాం. ఇదిగోండి దాంట్లో స్టఫ్ ఇది కొబ్బరి, బొంబాయి రవ్వ, చట్నీ పప్పు, పల్లీలు, జీడిపప్పు, బెల్లం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి కజ్జికాయలు చక్కగా ఇలా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటే మెత్తబడవు, ఎవరికైనా ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటాయి. అందుకని ఇలా ప్యాక్ చేశాను అనమాట. నెక్స్ట్ అరిసెలు ఇలా అన్నీ ప్యాక్ చేసి మహారాష్ట్ర పంపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్?
తీసుకెళ్ళి దా వచ్చి వాడు పెట్టి వచ్చి
ఇట్లా చుట్టేసి మరి పోయినసారి తీశారు కదా చుట్టేది.
పెట్టి బ్యాగ్లో పెట్టు, జిప్పు తీసి బ్యాగ్లో పెట్టు.
ఇదిగోండి చూసారా ఎంత పెద్ద పెద్ద అరిసెలు చేసామో. ఊరినే సరదాగా లాస్ట్లో చేసామండి పెద్ద పెద్ద అరిసెలు. గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఇలా చేస్తారు, అందుకనే సరదాగా చేసాం.